ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలకు మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. ఈ శుభవేళ మీకు ఒక మాట జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. సంవత్సరాలు తరుగుతూ ఉంటే, సంవత్సరం ముగింపుకు అడుగులు వేస్తుంటే మన జీవితంలో మన స్థితి ఏమైనా మారిందా అని ఆలోచించినప్పుడు కొన్నిసార్లు మెరుగైందని, పర్వాలేదని, ఇంత మునుపటి కంటే దిగజారామనే మాటలు మాట్లాడుతూ ఉంటాం. ఇది మనం ఎరిగిన సత్యం. కానీ ఈ రోజున నీ స్థితి ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిని మార్చగలిగిన వాడు ఉన్నాడు. ఆయనే నీ కొరకు జన్మించిన యేసు అనే దేవుడు. మన స్థితి ఏమిటంటే కొన్నిసార్లు దౌర్భాగ్య స్థితిలో జీవిస్తూ ఉంటాం. అయ్యో వాడు దౌర్భాగ్యుడైపోయాడే, వాళ్ళ పరిస్థితి ఎలా అయిపోయిందంట. కొన్నిసార్లు మనిషి బాగా కృంగిపోయి ఉంటాడు, అది కృంగిన స్థితిలో ఉంటాడు. కొంతమంది చదువుండి, డబ్బుండి, తెలివుండి, అన్నీ ఉండి వాళ్ళ నడవడి వలన కానీ, వాళ్ళ యొక్క ఆలోచన వల్ల కానీ, వాళ్ళు చేసిన ప్రయత్నాల వలన హీన దశకు వస్తారు. అది హీన స్థితి. కొంతమంది ఏమో కృంగిపోయిన స్థితిలో ఉంటారు, కొంతమంది దీన స్థితిలో ఉంటారు, కొంతమంది ఏమో దౌర్భాగ్య స్థితిలో ఉంటారు. మరికొంతమంది చూస్తే ఎక్కడ వేశావంటే వేసిన చోటే ఉన్నాను, నాకు వర్ధిల్లడం కానీ వృద్ధి పొందడం కానీ అభివృద్ధి నాకు లేదు అనేటట్టుగా వ్యవహరిస్తూ ఉంటారు. అదేమిటంటే కదిలింపు లేని స్థితి. కానీ నా యేసు ఎవరో తెలుసా? నీ స్థితిని మార్చగలిగిన వాడు. ఉదాహరణకు ఒక మాట చెబుతానండి. శృంగారం అనే దేవాలయం దగ్గర ఓ కుంటివాడు ఉన్నాడు. ఆ కుంటివాడు వయసు నలభై ఏళ్ళు, చాలా సంవత్సరాలు బిచ్చగాడుగా బద్రి వెలపడ నిలబడ్డాడు. బిచ్చగాడుగా వచ్చిన వారి సహాయంతో బతుకుతూ ఉండేవాడు. ఓ రోజున ఇద్దరు సేవకులు వెళుతూ అతను భిక్షం అడిగితే అతను చూచి అతనికి యేసు అనే నామం దానం చేస్తే ఆ కుంటివాడిని లేపి నిలబెడితే కాళ్ళు వేలాడుతున్న అతగాడు సంపూర్ణమైన ఆరోగ్యం పొంది కాళ్ళు చీలమండలు బలం పొంది దిగ్గున లేచి గంతులు వేస్తూ దేవాలయంలోకి వెళ్ళాడు. ఆహా, అతని స్థితి మారేటప్పుడు జనులందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఇంతకీ నేను మీకు చెప్పాలనుకున్న మాట ఏమిటంటే, మనం ఎదే స్థితిలో ఉండడమో, కృంగిన స్థితిలోనో, బలహీన స్థితిలోనో, మనం కదలలేని స్థితిలోనూ, అభివృద్ధి లేని స్థితిలో ఉంటే మన రాతాన్ని దేవుడు దాటి వెళ్ళడు. కానీ ఆయన తప్పనిసరిగా నిలుస్తాడు, నీ స్థితిని మార్చగలిగిన వాడు. ఆ కుంటివాడు ఎంత ఆనందంతో గంతులు వేస్తూ దేవుని యొక్క సన్నిధికి వెళ్ళాడు. ఈ శుభవేళ ఒక సేవకుడిగా నేను మీకు చెప్పగలిగిన మాట, మీరు అయోమయం స్థితిలో ఉన్నా, అనారోగ్య పరిస్థితిలో ఉన్నా, దిగజారిన స్థితిలో ఉన్నా, రేపని ఆశ నాకు లేదంటే యేసు ఒక అద్భుతం మీ కొరకు చేయగలిగిన వాడు. అందుకే నేను ఒక మాట చెబుతాను, ఒక కోనేరుడి దగ్గర బాగుపడదామని ఒక వ్యక్తి వెళ్ళాడు. అతను అక్కడికి వెళ్ళాక అక్కడ జరిగే ప్రక్రియ ఏమిటంటే, దేవుని దూత పైనుంచి వచ్చి నీళ్ళను కదిలిస్తే ఎవరు మొదలు దిగినా బాగుపడతారు. విన్నారుగా? అయితే ఆ బాగుపడితే అందరూ ఆరోగ్యంగా పెడుతున్నారు. కానీ ఒక వ్యక్తి ముప్పై ఎనిమిది సంవత్సరాలు అక్కడే ఉండడం వలన అతను దిగలేకపోయాడు, బాగుపడలేకపోయాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు అదే స్థితిలో ఉన్నాడు. యేసు వెంటనే చేసిన పరిస్థితి ఏమిటో తెలుసా? ఆయనే వచ్చి పలకరించి, నీకెవ్వరు లేరా, లే, లేచి నడువని చెప్పగానే ఆ దేవుని వాక్కు అతగాడిని తాకితే వెంటనే దిగ్గున లేచి, బహుకాలము నుండి అదే స్థితిలో ఉన్నవాడు లేచి పరుపెత్తుకుని అందరి ముందు ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత నడవటం చూస్తే ఆశ్చర్యం కలిగింది. ఇంతకాలం అనేక సంవత్సరాలు చూశావు, ఇప్పుడు సంవత్సరం ముగింపు కూడా మీరు వస్తున్నారు. దండం పెట్టి చెబుతున్నా, మీ స్థితిని మార్చగలిగిన వాడు ఒకడున్నాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. ఆయన వైపు చూడి సహాయం కోరుకుంటూ అయ్యా అని పిలవగలిగితే మీ స్థితిని మార్చేవాడు ఆయనే. గొప్ప మంచి రోజులు చూడబోతున్నావు. అందుకే మరి ఒక పాట పాడింది. ఏమని పాడింది తెలుసా? నా దీన స్థితిని ఆయన కటాక్షించెను. లూకాసు వర్తమానం మొదటి అధ్యాయము నలభై ఏడో వాక్యంలో ఇలాగ రాయబడింది. ఆయన తన దాసురాలి దీన స్థితిని కటాక్షించెను, నాకు గొప్ప కార్యములు చేశాను. విన్నారుగా? అంటే దీన స్థితిలోంచి ఎంత ఉన్నత స్థితికి నడిపించాడు. ఆయన పేరేగా నజరేయుడైన యేసు. ఈరోజు అదే కార్యం నీ జీవితంలో జరగబోతుండగా ఈ రోజు నుంచైనా నీ స్థితి మారి ధన్యకరమైన దీవెనకరమైన స్థితిలో దేవుడు మిమ్మల్ని నిలబెట్టబోతుండే అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలుకు చేయబోయే కార్యాల కొరకు వందనాలు. జీవితం నెమ్మదిగాను క్షేమంగాను ఆరోగ్యంగా ఉండునట్లుగా ప్రభా పేరు పేరున బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరిచి క్షేమాన్ని కలుగ చేయండి. ప్రతివారు ఆధ్యాత్మికంగా శారీరకంగా అభివృద్ధి పొందే స్థాయిలో సమాధాన సంతోషంలో నిలబెట్టండి. పిల్లల క్షేమం, పెద్దల భవిష్యత్తు, ఆరోగ్యం, ఆహారం, చదువు, ఉద్యోగం అన్ని విషయాల్లోనూ అన్నిటికంటే రక్షణ భాగ్యంతో నడిపించి ప్రార్థనకు జవాబు కలుగునట్లుగా కుటుంబాలన్నిటి మీద వాళ్ళు చేస్తున్న పని మీద చేతిని చాపి మేలు చేయండి. యేసు పేరట వేడుతున్నాము తండ్రి, ఆమేన్.